అలాగే ప్రభు మరి ఈ రోజు ప్రత్యేకంగా మరి సమస్య గారు ఫోన్ చేయడాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. అలాగే చంద్రశేఖరయ్య గారిని బట్టి స్తుతిస్తున్నాం. దేవా, మీ దాసులను ఇరువురి కుటుంబాలను వారికి ఇచ్చినటువంటి ప్రభావ సమస్తమును సమృద్ధిగా సంతానం ఆశీర్వదించి మేలు చేయండి. మీ బిడ్డల ప్రభు ఎంతో ప్రేమతో పేదల కొరకై సంఘాలలో పరిచర్య చేస్తూ ఇలాగ వారి కలిగిన పంచుతూ ఉంటుండగా రెట్టింపు దీవెననిచ్చి మేలు చేయండి. అధికమైన ఆశీర్వాదములతో నింపండి. అలాగే ప్రభు మరి దేవుని సంఘం సర్వేపల్లిలో ఈ రోజు నుంచి ఏడు రోజులు మూడు పూట్ల ఉపవాస ప్రార్థనలు ప్రారంభించడానికి సహాయం చేశారు. మరి మీ బిడ్డలు ముప్పై తారీఖు మా మధ్యకి వచ్చే సమయం దేవుని క్రమంగా చేయండి. ప్రయాణంలో తోడుగా ఉండండి. అవి పంపించే సమయంలో తోడే ఉండండి. అన్ని విషయాల్లో మీరే సహాయం దయచేయండి. యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.